Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ సరికాని వాక్యం అడిగాడు. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జూలైలో ఏర్పడింది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ మా తెలంగాణ అనే పత్రికను ప్రారంభించింది. Telangana information trust perspective on Telangana పుస్తకాన్ని ప్రచురించింది. ఫ్లాష్ ఫెలోమెన్ అనే పత్రికను టి ప్రభాకర్ ప్రచురించాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో ఏవి సరిగా లేవు, ఏవి సరిగా లేవు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే ఫ్లాష్ ఫెలోమెన్ అనే పత్రికను టి ప్రభాకర్ ప్రచురించాడు అనేది ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేసిన వారు ఎవరు? చూడండి, తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేసిన వారు ఎవరు? మందకృష్ణ మాదిగన, గాదె ఇన్నయ్యన, గద్దర, నాగారం అంజయ్యన? వీరిలో ఎవరు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేశారు? ఆన్సర్ మందకృష్ణ మాదిగ. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచన్నాడు. వికార్ ఉల్ ఉమ్రా, కమాల్ ఖాన్, సాలార్ జంగ్ వన్, మహబూబ్ అలీ ఖాన్. చూడండి, ఇక్కడ వైపు నిర్మాణాలు ఇచ్చాడు. పురాణా హవేలీ, ఫలక్నుమా ప్యాలెస్, దివాన్ దేవిడి, కింగ్ కోటి. వీటిని జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు వ్యక్తులనిచ్చాడు, ఈ వైపు నిర్మాణాలనిచ్చి జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, తెలంగాణ మహాసభ. చూడండి, తెలంగాణ మహాసభకు సంబంధించిన ప్రశ్న ఇది. వీటి గురించి సరైన వాటిని గుర్తించండి. సరైన స్టేట్మెంట్లు. గద్దర్పై కాల్పులు జరిపినందుకు నిరసనగా మారోజు వీరన్న అధ్యక్షతన తెలంగాణ మహాసభ సూర్యాపేటలో నిర్వహించారు. ఈ సదస్సుకు దోకా తిన్న తెలంగాణ సదస్సు అంటారు. ఈ సభలో పదహారు డిమాండ్లతో సూర్యాపేట డిక్లరేషన్ చెరకు సుధాకర్ ప్రతిపాదించారు. ఈ సభలో పదహారు డిమాండ్లతో సూర్యాపేట డిక్లరేషన్ను చెరకు సుధాకర్ ప్రతిపాదించారు. వీటిలో ఏవి సరైనవని అడిగాడు. సరైనవి గనక చూస్తే బిసి మాత్రమే సరైనవి. బి స్టేట్మెంట్, సి స్టేట్మెంట్ మాత్రమే తెలంగాణ మహాసభ గురించి సరైనవి.
నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటిన నవంబర్ ఒకటిన తెలంగాణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీ కింది ఏ ప్రదేశాల్లో జరిగింది? చూడండి, ర్యాలీ ఏ ప్రదేశాల్లో జరిగింది అన్నాడు. ఆన్సర్ నిజాం కాలేజ్ మైదానం నుంచి సికింద్రాబాద్ క్లాక్ టవర్ వరకు జరిగింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next పంతొమ్మిది వందల తొంభై ఆరు చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై తొమ్మిది మధ్యకాలంలో తొంభై తొమ్మిది మధ్యకాలంలో టీడీపీ చూడండి, టీడీపీ ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా పనిచేసిన వారు ఎవరు? టీడీపీ ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా కేసీఆర్, జీవన్ రెడ్డి, పటోళ్ల ఇంద్రారెడ్డి, టి దేవేందర్ గౌడ ఎవరు పనిచేశారు రవాణా శాఖ మంత్రిగా? ఆన్సర్ కేసీఆర్. నెక్స్ట్ టిఎస్ఎల్ఓ చూడండి, టిఎస్ఎల్ఓ గురించి సరైన వాక్యాన్ని ఎన్నుకోండి. తెలంగాణ లిబరేషన్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ టిఎస్ఎల్ఓను పంతొమ్మిది వందల తొంభై రెండులో కొత్తి మనోహర్ రెడ్డి ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ ఒకటిన టిఎస్ఎల్ఓ ఆధ్వర్యంలో నిజాం కాలేజీ నుంచి గన్ పార్క్ వరకు భారీ ర్యాలీ నిర్వహించింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో టిఎస్ఎల్ఓ ఉస్మానియా యూనివర్సిటీలో చిన్న రాష్ట్రాల సదస్సు నిర్వహిస్తే జార్జ్ ఫెర్నాండేజ్ హాజరయ్యారు. వట్టికోట అల్వారస్వామి రచించిన నవల ప్రజల మనిషిని ఎంఏ తెలుగు సిలబస్లో చేర్చాలని టిఎల్ఎస్ఓ డిమాండ్ చేసింది. వీటిలో ఏవి సరైనవన్నాడు. ఇక్కడ సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, శాసనసభ సమావేశాల్లో చూడండి, శాసనసభ సమావేశాల్లో తెలంగాణ అనే పదం వాడద్దు, వెనకబడిన ప్రాంతంగా పిలవాలని సూచించిన అప్పటి శాసనసభ స్పీకర్ ఎవరు? అప్పటి శాసనసభ స్పీకర్ ఎవరు? తెలంగాణ అనే పదం వాడద్దు, శాసనసభలో వెనకబడిన ప్రాంతంగా పిలవాలని సూచించిన అప్పటి శాసనసభ స్పీకర్ ఎవరు? ఆన్సర్ యనమల రామకృష్ణుడు. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఒకటిన పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఒకటిన తెలంగాణ ప్రజా సమితి వరంగల్లో తెలంగాణ సదస్సు నిర్వహించింది. ఈ సదస్సుతో సంబంధం లేని వారు ఇక్కడ ఇవ్వబడిన వారిలో ఎవరికి ఆ సదస్సుతో సంబంధం లేదు అని అడిగాడు. ఆన్సర్ కాళోజీ నారాయణరావు. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమన్నాడు. తెలంగాణలో ఏం జరుగుతుంది? సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్, దగాపడ్డ తెలంగాణ, లేచి నిలిచిన తెలంగాణ. ఈ వైపు వ్యక్తులనిచ్చాడు చూడండి, గాదె ఇన్నయ్య, ఎన్ వేణుగోపాల్, జయశంకర్, మల్లేపల్లి లక్ష్మయ్య. ఇక్కడ జతను చూస్తే సరైన జత గనక చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత.
నెక్స్ట్, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. చూడండి, కింది వాటిలో సరికాని జత ఏది అన్నాడు ఇక్కడ. మళ్ళా కింది వాటిలో సరికాని జత తెలంగాణ ప్రగతి వేదిక రాపోలు ఆనంద భాస్కర్, తెలంగాణ ఐక్య వేదిక ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ మహాసభ మారోజు వీరన్న, తెలంగ జై తెలంగాణ పార్టీ పటోళ్ళ గోవర్ధన్ రెడ్డి. కింది వాటిలో సరికాని జత ఏది? ఆన్సర్ జై తెలంగాణ పార్టీ పటోళ్ళ గోవర్ధన్ రెడ్డి అనేది సరికాంది. నెక్స్ట్, వరంగల్ డిక్లరేషన్తో చూడండి, వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేని అంశాన్ని గుర్తించండి. ఇక్కడ వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేని అంశం. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ ఒకసారి చూస్తే మారోజు వీరన్న ఈ సభలో ప్రసంగించారు అనేది వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేనిది. నెక్స్ట్, తెలంగాణ కళాసమితి కో కన్వీనర్ ఎవరు? చూడండి, తెలంగాణ కళాసమితి కో కన్వీనర్ గద్దర, విమలక్కన, బెల్లి లలితన, రసమయి బాలకిషన్. ఇక్కడ తెలంగాణ కళాసమితి కో కన్వీనర్ అడిగాడు. Answer Belli Lalitha. Next, T R S party ఆవిర్భావం తర్వాత కింది ఏ జిల్లాలో సింహగర్జన సభ ఏర్పాటు చేశారు? చూడండి, టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత కింది ఏ జిల్లాలో సింహగర్జన సభ ఏర్పాటు చేశారు? ఆన్సర్ కరీంనగర్. నెక్స్ట్, కింది వాటిలో సరైనది గుర్తించండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సరైన వాక్యం, జి చిన్నారెడ్డి నాయకత్వంలో నలభై ఒక్క మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో తెలంగాణ కాంగ్రెస్ లెజిస్లేటివ్ ఫోరం ఏర్పడింది. కె జానారెడ్డి నాయకత్వంలో తెలంగాణ ఫోరం ఏర్పడింది. రెండు వేలలో సోనియా గాంధీ తెలంగాణ అంశం మీద ఏర్పాటు చేసిన త్రిపి త్రిసభ్య కమిషన్లో మన్మోహన్ సింగ్, ప్రణబ్ ముఖర్జీ, గులాం నబీ ఆజాద్ ఉన్నారు. టి జీవన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఏడులో అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను గణాంకాలతో సహా వివరించాడు. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. ఆన్సర్ గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే ఓటు రెండు రాష్ట్రాలు అనే నినాదంతో కాకినాడ సభలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్వహించిన పార్టీ ఇది. కాకినాడ సభను ఒకే ఓటు రెండు రాష్ట్రాలు అనే నినాదంతో నిర్వహించిన పార్టీ ఏది? Answer B J P. Next, Telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేయకపోవటాన్ని ఖండిస్తూ చూడండి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయకపోవడాన్ని ఖండిస్తూ ఆల నరేంద్ర చూడండి, ఆల నరేంద్ర రెండు వేల ఒకటిలో బీజేపీ నుంచి బయటకు వచ్చి ఏర్పాటు చేసిన పార్టీ ఏది? ఆల నరేంద్ర ఏర్పాటు చేసిన పార్టీని గుర్తించండి. ఆన్సర్ తెలంగాణ సాధన సమితి.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వారిలో క్విట్ తెలంగాణ నినాదం ఇచ్చిన వారు. చూడండి, కింది వారిలో క్విట్ తెలంగాణ నినాదం ఇచ్చిన వారు ఎవరు? ఆన్సర్ కాళోజీ నారాయణరావు. నెక్స్ట్, తెలంగాణ జనసభ ఏ పేరుతో ర్యాలీలు సదస్సులు నిర్వహించింది? చూడండి, తెలంగాణ జనసభ ఏ పేరుతో ర్యాలీలు సదస్సులు నిర్వహించింది? ఆన్సర్ ప్రజాస్వామిక ప్రత్యేక తెలంగాణ. నెక్స్ట్, కింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. సరైన వాక్యాలను గుర్తించండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ పదహారున తెలంగాణ ఐక్యవేదిక ఏర్పాటైంది. తెలంగాణ ఐక్యవేదిక కార్యాలయంగా కొండా లక్ష్మణ్ బాపూజీ తన నివాస తన నివాసమైన జలదృశ్యమును ఇచ్చాడు. రెండు వేల ఒకటిలో చూడండి, రెండు వేల ఒకటిలో ఏర్పడిన టీఆర్ఎస్ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ టీఆర్ఎస్ కాలయంగా కాలయ కార్యాలయంగా జలదృశ్యంను ఇచ్చారు. సో వీటిలో ఏవి సరైనవి అన్నాడు. చూడండి, ఏవి సరైనవి? సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున చూడండి, రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటు చేసిన సందర్భంగా కేసీఆర్ కింది ఏ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు? ఏర్పాటు చేసినప్పుడు కింది ఏ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు? Answer Siddipet. Next, K C R T D P M L A పదవితో పాటు ఏ పదవికి రాజీనామా చేశాడు? అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే పదవితో పాటు ఇంకా దేనికి రాజీనామా చేశాడు? ఆన్సర్ శాసనసభ డిప్యూటీ స్పీకర్. నెక్స్ట్, కింది వాటిలో సరికాని వాక్యం ఏది? చూడండి, సరికాని వాక్యాన్ని గుర్తించమన్నాడు. రెండు వేల ఒకటి మే పదిహేడు రెండు వేల ఒకటి మే పదిహేడున కేసీఆర్ కరీంనగర్లో సింహగర్జన సభ నిర్వహించారు. ఈ సభకు హాజరైన జార్ఖండ్ ముక్తి మోర్చా అధ్యక్షుడు శిబు సోరెన్. ఈ సభలో విదర్భ ఉద్యమ నాయకుడు భన్వర్లాల్ పురోహిత్ పాల్గొన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ ఈ సభలో ప్రసంగించారు. వీటిలో సరికాంది చూడండి, సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే ఈ సభలో విదర్భ ఉద్యమ నాయకుడు భన్వర్లాల్ పురోహిత్ పాల్గొన్నారు అనేది సరికాంది. నెక్స్ట్, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత చూడండి, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత వస్తున్న స్పందనను చూసి రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో చంద్రబాబు కింది ఏ ప్రాజెక్టుకు ఆగమేఘాల మీద శంకుస్థాపన చేశాడు? ఆగమేఘాల మీద శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ ఏది అనగా దేవాదుల ఎత్తిపోతల పథకం. నెక్స్ట్ రెండు వేల ఒకటి జూన్ నెలలో చూడండి, రెండు వేల ఒకటి జూన్ నెలలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కింది వాటిలో సరికానిది ఏది? సరికానిది ఏది అని అడిగాడు. ఇక్కడ చూడండి, రెండు వేల ఒకటి జూన్ నెలలో జరిగిన జూన్ నెలలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కింది వాటిలో సరికాంది ఏది అని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూద్దాం చూడండి. నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్లను గెలుచుకుందనేది సరికాంది ఇక్కడ ఇవ్వబడిన వాటిలో. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. చూడండి, కింది వాటిని సరైన క్రమం ఇక్కడ ఇవ్వబడిన వాటిని ప్రజాగర్జన, టీఆర్ఎస్ పార్టీ పల్లెబాట కార్యక్రమం, తెలంగాణ జలసాధన ఉద్యమం, తెలంగాణ గర్జన సభ, వీటిని క్రమంలో సరైన క్రమంలో అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవే సరైన క్రమం. నెక్స్ట్, అంశాలను కింది అంశాలను జతపరచండి. చూడండి, కింది అంశాలను జతపరచండి. Telangana information trust, Telangana students forum, Telangana Aikyavedika, Telangana Janasabha. ఈ వైపు సంవత్సరాలు ఇచ్చి జతపరచమన్నాడు, ఏర్పడిన సంవత్సరాలు. ఆన్సర్ చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, రెండు వేల రెండులో చూడండి, రెండు వేల రెండులో హైదరాబాద్ చూడండి, రెండు వేల రెండులో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ స్థానానికి పోటీ చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి చూడండి, టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు? రెండు వేల రెండులో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ స్థానానికి పోటీ చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు? ఆన్సర్ నాయిని నరసింహారెడ్డి. నెక్స్ట్, ఇక్కడ ప్రతిపాదన కారణం ఇచ్చాడు చూడండి, ప్రతిపాదన కారణం ఏది సరైందన్నాడు. పంతొమ్మిది వందల తొంభై నుంచి ప్రబలిన నూతన మార్కెట్ ఆర్థిక వ్యవస్థ ఫలాల వల్ల ఆంధ్ర ప్రాంతంలోని పాలకవర్గం లాభపడింది. అభివృద్ధి పేరుతో గల లోటుపాట్లన్నీ తెలంగాణ ప్రజలు భరి భరించవలసి వచ్చింది. ఇక్కడ సరైన సమాధానాన్ని గుర్తించమన్నాడు. ప్రతిపాదన ఏ, కారణం ఆర్, ఏది సరైంది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఏఆర్ రెండు సరైనవే, ఆర్ఏకు సరైన వివరణ కాదు. నెక్స్ట్, ఉస్మానియా కాకతీయ విద్యార్థుల నాయకత్వంలో చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, ఉస్మానియా కాకతీయ విద్యార్థుల నాయకత్వంలో జరిగిన కింది ఉద్యమాలను కాలానుక్రమంగా అమర్చండి. కింది ఉద్యమాలను కాలానుక్రమంగా తెలంగాణ విద్యార్థి గర్జన, చలో అసెంబ్లీ, తెలంగాణ విద్యార్థి మహాగర్జన, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు నిర్వహించిన విద్యార్థుల పొలికేక. ఇవి కాలానుక్రమంగా అమర్చమన్నాడు. ఆన్సర్ చూస్తే సిడిబిఏ అనేవి కాలానుక్రమం. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.